Madam, madam, sir, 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 madam, please. Sir.
No, nobody's going to help you in this situation.
Then what I have to do?
The police are going to take you, simple as.
I don't know the rules and regulation of this.
Right, do you think it's okay in any country to record young children?
See, I'm not understanding your English properly.
Right.
Please.
ఈ వీడియో చూశారు కదా, అసలు ఆ పెద్ద ఆయన ఏజ్ కి కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతున్నారు వాళ్ళు. అసలు ఏం జరిగిందంటే, పిల్లలు ఏదో క్యూట్ గా ఉన్నారని చెప్పేసి తన ఫోన్ లో రికార్డ్ చేస్తున్నారంట. ఆయన తెలీదు. యాక్చువల్ గా బయట ఫారెన్ కంట్రీస్ లో, ఎస్పెషల్లీ ఇన్ the west, పిల్లల్ని షూట్ చేయకూడదు అనమాట. సో చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. సో పిల్లలే కాదు, యాక్చువల్ గా వితౌట్ పర్మిషన్ ఎవరిని షూట్ చేయకూడదు, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వచ్చు. సో ఇక్కడ అయితే ఇంకా పిల్లల్ని షూట్ చేస్తుండగా వాళ్ళు మదర్స్ చూసి వెంటనే పోలీసుల్ని పిలిచారనమాట. వాళ్ళేమో అసలు కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు. పాపం ఆ పెద్ద ఆయన బతిమలాడుకుంటున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, అయినా కూడా అసలు వదలలేదు. అసలు ప్లీజ్ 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 అంటుంటే నాకైతే చాలా జాలి అనిపించింది. యాక్చువల్ గా first I wanted to say this to all the people living abroad. Me parents కనుక ఇలా వస్తున్నప్పుడు, మిమ్మల్ని విజిట్ చేస్తున్నప్పుడు మీరే గైడ్ చేయాలి వాళ్ళకి. అందరికీ తెలీదు రూల్స్. ఇండియాలో ఏముంది, పిల్లలు కనిపిస్తే బాగున్నారు అన్నట్లు ఫోన్ పట్టుకొని రికార్డ్ చేసేస్తుంటారు పెద్దవాళ్ళు. కానీ మీరు చెప్పాలి మీ పేరెంట్స్ కి, these are the rules here, ఇక్కడ మీరు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అని మీరు ఎడ్యుకేట్ చేయకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? So please be careful. So మీరే మీ పేరెంట్స్ కి చెప్పుకోవాలి, లేకపోతే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.